దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. ఈరోజు మనము చూడబోయే అంశం ఏంటంటే, ప్రభు చెప్తున్న మాటలు ఏంటంటే, యోహాను రాసిన మూడవ పత్రిక రెండవ వచనం, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. ఇక్కడ ఈ మాటలు ఏమని తెలియపరుస్తున్నారంటే, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నువ్వు అన్ని విషయంలో వర్ధిల్లి సౌఖ్యంగా ఉంటావు. కానీ మనము క్రైస్తవులైన మనము ఏం చేస్తున్నామంటే, మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నామంటే సౌఖ్యంగా ఉండడం కాడి నుంచి స్టార్ట్ చేస్తున్నాం. లాస్ట్ నుంచి మొదటికి రావాలని అనుకుంటున్నాం. అంటే మనకున్న సమయము, మనకున్న యవ్వన బలము, మనకున్న ఆరోగ్యము, ఇవన్నీ కూడా దేనికి మనం ప్రయారిటీస్ ఇస్తున్నామంటే మనం సౌఖ్యంగా ఉండడానికి, ఇహలోకంగా మనం అన్ని విషయాల్లో సెటిల్ అవ్వడానికి, ఇహలోకంగా మనం అన్నీ సంపాదించుకోవడానికి, మనము ఏదైతే దేవుడు ముఖ్యంగా ప్రయారిటీ ఇవ్వాలని ఆశపడుతున్నాడో అది మానేసి ఈ లోకమంతా దేని వెంట పరిగెడుతుందో మనము కూడా దాని వెంటే పరిగెడుచు అన్నీ సంపాదించుకోవడానికి మనము కూడా ప్రయాసపడతా ఉన్నాం. అయితే వాక్యం ఏం సెలవిస్తుందంటే, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నువ్వు అన్ని విషయాల్లో కూడా సౌఖ్యంగా ఉంటావు. ఫస్ట్ ఏం కావాలంటున్నారంటే ప్రభు ఆత్మ వర్ధిల్లాలి. ఏం వర్ధిల్లాలి? ఆత్మ వర్ధిల్లాలి. ఆత్మ వర్ధిల్లితే ఏం జరుగుతుందంట? అన్ని విషయాల్లో సౌఖ్యంగానే ఉంటాం. మనం ఏం చేస్తున్నాము? అభివృద్ధి అంటే ఏం చేస్తున్నాం? ఈ లోకానుసారంగా అన్ని అభివృద్ధులు మనము కోరుకుంటూ ఉంటున్నాం. మనకు అన్నింటిలోనే అభివృద్ధి కావాలి. శారీరక విషయంలో మనకు అన్ని అభివృద్ధి కావాలి. ఇల్లు లేనప్పుడు అద్దెలు కావాలి, అద్దెలు ఉంటే సొంతలు కావాలి, సొంతలు ఉంటే రెండు ఇల్లులు కావాలి, చదువు లేకపోతే చదువు కావాలి, ఉద్యోగం కావాలి, ఉద్యోగం అయిపోయిన తర్వాత ప్రమోషను, ప్రమోషన్ అయిపోయిన తర్వాత మేనేజరు, మేనేజర్ అయిపోయిన తర్వాత సీఈఓ, తర్వాత కంపెనీస్, అన్నీ కూడా కావాలి కావాలి కావాలని ఎంతో ప్రయాసపడుతూ ఉంటాం. అభివృద్ధిని మనము కోరుకుంటూ ఉంటాం. పిల్లలు కూడా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటాం. వాళ్ళ కొరకు, వారి చదువుల కొరకు ఖర్చు పెడుతూ ఉంటాము. వారికి ఏది కావాలంటే అవి కొంటూ ఉంటాం. ఆహారం విషయంలో మనం అసలు రాజీ పడము. మంచి ఆహారం తినాలనుకుంటాం. ఇవాళ తిన్నది మళ్ళీ రేపు తినాలని అనుకోము. మాకు మంచిగా ఉండాలనుకుంటాం. అన్ని విషయాల్లో కూడా మనము మంచిది కావాలి, అభివృద్ధి కావాలి, ఇంకా ఉన్నత స్థానంలోకి రావాలి అని మనము ఆశపడుతూ ఉంటాం. అవన్నీ తప్పని నేను చెప్పట్లేదు, కానీ వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఆత్మ వర్ధిల్లితే అన్ని విషయాల్లో మీరు వర్ధిల్లి సౌఖ్యముగా ఉంటాము. ఒకవేళ ఇవన్నీ కూడా అభివృద్ధి, లోకానుసారమైన అభివృద్ధి అన్నీ కూడా మనం కలిగి ఉన్నట్లయితే అదంతా కూడా నేను బాగా సెటిల్ అయిపోయాను అని అనుకోవడానికి లేదు.
సౌఖ్యంగా ఉండడం అన్నది లాస్ట్లో చెప్పబడుతున్న మాట. అన్నీ ఉన్నవారు చాలా సుఖంగా ఉన్నారు అన్న వారిని ఎవరైనా మీరు చూపించగలరా? అన్నీ ఉంటే సుఖంగా ఉన్నారు. సొంతల నుండి ఉద్యోగం ఉండి, ఆరోగ్యం ఉండి, అన్నీ ఉండి, పిల్లలు సెటిల్ అయిపోయి, ఆ పిల్లలు ఫారిన్ కంట్రీస్లో ఉండి అంతా బాగున్నాం మేము అని అనుకుంటున్న వారు వారు సుఖంగా ఉన్నారు అన్న వర్డ్ మనం వారి దగ్గర నుంచి మనం వినగలమా? వినలేం. వారి హృదయంలో ఎంతో చింత ఉంటుంది, దిగులు ఉంటుంది, బాధ ఉంటుంది. అంటే లోకంలో సంపాదించుకుంటే అన్నీ సంపాదించేసుకున్న తర్వాత మనం సుఖంగా ఉంటాము అని అనుకున్నది అది కేవలం భ్రమ మాత్రమే తప్ప అది నిజం కాదు. సుఖము అన్నది ఎవరు ఇవ్వాలంటే దేవుడు ఇవ్వాలి. దేవుడు ఎప్పుడు ఇస్తారు అంటే మనకున్న సమయము, మనకున్న ఆరోగ్యము, మనకున్న యవ్వన కాలము మన దేవునికి ఇచ్చినప్పుడు, మనము దేవుని కొరకు ప్రయాసపడినప్పుడు అప్పుడు దేవుడు మనకి అన్ని విషయాల్లో అభివృద్ధినిచ్చి తర్వాత ఏం చేస్తారు? సుఖంగా జీవించే జీవితమును దేవుడు మనకు అనుగ్రహిస్తారు. ఈ ఈ సమయమునంతా మనం వృధా చేసేసుకొని లాస్ట్లో మనము దేవుడి దగ్గరకు వెళ్దాంలే, లాస్ట్లో ప్రార్థన చేసుకుందాంలే, లేకపోతే అభివృద్ధి ఆత్మలో అభివృద్ధి అంటే ఒకవేళ మనం ఏమనుకుంటున్నాం, ఇంకా ఎక్కువసేపు ప్రార్థన చేసుకోవాలి, ఈరోజు నేను గంట ప్రార్థన చేసుకున్నాను, రేపు ఇంకొంచెం ఎక్కువ ప్రార్థన చేయాలి, ఈరోజు నేను ఒక అధ్యాయం బైబిల్ చదివాను, రేపు ఇంకొంచెం బైబిల్ ఎక్కువ చదవాలి, ఈరోజు నేను ఒక కూటానికి వెళ్ళాను, రేపు ఇంకా నేను వాక్యాలు ఎక్కువ వినాలి. ఇవి కాదు అభివృద్ధి అంటే. ఆత్మలో అభివృద్ధి చెందడం అంటే ఇవి ఇవి మనం పెంచుకోవడం ద్వారా ఉపయోగం లేదు. కానీ ఏది పెరగాలి అంటే ఆత్మ వర్ధిల్లాలి. ఆత్మ ఏ విషయాల్లో వర్ధిల్లాలి అంటే ప్రార్థన, బైబిలు వీటి విషయంలో కాదు అభివృద్ధి చెందడం. ఏ విషయంలో అభివృద్ధి చెందాలంటే ఆత్మ ఫలాల్లో మనము అభివృద్ధి చెందవలసిన వారమే ఉన్నాము. అభివృద్ధి ఎక్కడ కావాలంటే ఆత్మ ఫలాల్లో అభివృద్ధి కావాలి. ఆత్మ ఫలాలు ఏమిటి మనకందరికీ తెలుసు, అయినప్పటికీ ఒకసారి మనం చూసుకుందాము. గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇవి ఆత్మ ఫలములు. ఆత్మలో అభివృద్ధి చెందడము అంటే ఆత్మీయమైన విషయాల్లో, మన యొక్క గుణగణాల్లో, మన స్వభావాల్లో మనము అభివృద్ధి చెందాలి. అవి ఏంటి అంటే ఫస్ట్ మొట్టమొదటిగా ప్రేమ. ప్రేమ అని వచ్చేటప్పటికి బైబిల్ గ్రంథం అంతా కూడా ఏం తెల సెలవిస్తుందంటే నిన్ను వలే నీ పొరుగు వానిని ప్రేమించు. మన దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడంటే చాలా సంతోషిస్తాం. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడంటే ఎదుటివారు సంతోషిస్తారు. కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించు. అది మనకందరికీ కూడా ఎంతో భారము, కష్టము. మన ఇంట్లో వాళ్ళనే మనం సరిగ్గా ప్రేమించలేం, సరిగ్గా క్షమించలేం. కానీ దేవుడు ఏం చెప్తున్నారంటే నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమించు. మనము ప్రేమించాలి. ఎలా ప్రేమించాలంటే దేవుడు నన్ను ఏ రీతిలో ప్రేమిస్తున్నాడో ఆ రీతిలో నేను ఎదుటివారిని ప్రేమించాలి. ఆ ప్రేమ ఎలా ఉంటుందంటే ప్రేమ దోషములను కప్పును. వాక్యం సెలవిస్తుంది, ప్రేమ దోషములను కప్పును. కానీ ఈ రోజుల్లో మనం చేస్తున్న పని ఏంటంటే ఎదుటివారి దోషాలు ఎత్తి చూపించడమే మన పని.
ఎవరు ఏ తప్పు చేశారో ఆ తప్పును మనం ఎత్తి చూపించడమే మన పని. ఆ తప్పును మనం అడుగుతాము. వాళ్ళని వాళ్ళని నిర్దోషులుగా మనం వాళ్ళు చేసుకోవాలని వాళ్ళు ఆశపడుతూ ఉంటారు. దోషులుగా నిలబెట్టాలని మనం ప్రయత్నం చేస్తూ ఉంటాము. అది ఇంకెప్పటికీ కూడా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. వాళ్ళు ఇంకో తప్పు చేస్తారు, ఆ తప్పుని ఎత్తి చూపిస్తాం, ఇంకో తప్పు చేస్తారు, ఆ తప్పు ఎత్తి చూపిస్తాం. దోషాలు కనిపెడుతూనే ఉంటాము మనం. కానీ వాక్యం ఏం చెప్తుందంటే ప్రేమ దోషములను కప్పును. మనం ఎంతమంది దోషాలు కప్పుతున్నాం? ఒకవేళ కప్పుతున్నామా లేకపోతే వాటిని బహిరంగంగా బయట పెడతా ఉంటున్నామా? కానీ దేవుడు వాక్యం ఏం చెప్తుందంటే ప్రేమ కలిగి ఉండమని చెప్తున్నారు. ఏ ప్రేమ అంటే ఆ తప్పు నేనే కనుక చేస్తే, నన్ను ఎదుటి వాళ్ళు కనుక క్షమిస్తే నేను ఎంత సంతోషంగా ఉంటాను, నేను ఎంత ఆనందంగా ఉంటాను. కాబట్టి నేను కూడా ఎదుటివారిని అటు రీతిలో ప్రేమించాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు. ఇవన్నీ కూడా సహజంగా వచ్చేసే లక్షణాలు కాదు. దీని కొరకు మనం ప్రయాసపడాలి. ఎందుకంటే మన శరీరంలో అసూయ, ద్వేషము, కోపము, మత్సరత ఇవన్నీ కూడా నింపబడిపోయి ఉండిపోయింది. దా ఆ పాపపు స్వభావంతో మనిషి నింపబడిపోయి ఉండిపోయాడు. దీనికి మనకేం కావాలంటే పరిశుద్ధాత్మ సహాయం కావాలి. నేను ఆత్మలో వర్ధిల్లాలి అనే పట్టుదల కలిగి ఉండాలి. లోకానుసారంగా ఏదైనా కావాలి అంటే మనం ఎంతో పట్టుదల కలిగి ఉంటాం. ఇది నేను జయించాలి, నేను ఈ గోల్ రీచ్ అవ్వాలి అని మనం ఎంతో పట్టుదల కలిగి ఉంటాం ఒక్కొక్క విషయంలో. అలాగే మనం ఏ విషయాల్లో పట్టుదల కలిగి ఉండాలంటే ఆత్మలో నేను వర్ధిల్లాలి, నేను ప్రేమలో వర్ధిల్లాలి, మంచితనంలో వర్ధిల్లాలి, నేను ఓర్చుకోవడంలో వర్ధిల్లాలి, దయ కలిగి ఉండడంలో వర్ధిల్లాలి, మంచితనంగా ఉండడంలో వర్ధిల్లాలి, దీర్ఘశాంతంలో వర్ధిల్లాలి, విశ్వాసంలో వర్ధిల్లాలి, సాత్వికంలో వర్ధిల్లాలి, ఆశానిగ్రహంలో వర్ధిల్లాలని ఇటువంటి విషయమై మనము పట్టుదల కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనము ఆత్మీయంగా నేను ఇలా ఉండాలి, ఆత్మీయంగా నేను అభివృద్ధి చెందాలి అని ఆశ కలిగి ఉంటామో వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు. మన శారీరకంగా చేస్తే ఏం చేస్తామంటే వాళ్ళని పైకి క్షమిస్తాం కానీ హృదయంలో ఆ ద్వేషాన్ని పెట్టుకుంటూ ఉంటాం. పైకి మనం నవ్వుతూ మాట్లాడతాం కానీ హృదయంలో వారు చేసినవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాము. ఒక సమయం వచ్చినప్పుడు అవన్నీ ఒక్కొక్కసారి బయటపడతా ఉంటాము. అంటే మనలో నిజమైన మారు మనసు లేదు, మనలో నిజముగా ప్రేమించడం అన్నది లేదు. ఇది ఎవరికో సంబంధించింది కాదు. వ్యక్తిగతంగా మనకు మనమే ఒకసారి పరిశీలన చేసుకుందాం. నిజమైన ప్రేమ నేను కలిగి ఉంటున్నానా? యేసయ్య చెప్పినట్లుగా నేను జీవిస్తున్నానా? ప్రేమలో వర్ధిల్లాలి, నేను ఆత్మీయ విషయాల్లో వర్ధిల్లాలి అని ఒక పట్టుదల కలిగిన వారమే ఈ రోజు నుంచి మనము ఉండాలి. ఎప్పుడైతే ఆత్మలో వర్ధిల్లుతామో, నిజమే ఉద్యోగం లేకపోవచ్చు, నిజమే వివాహం ఇంకా కాకపోయి ఉండొచ్చు, నిజమే ఇంకా సొంతలు లేకపోయి ఉండొచ్చు, లేకపోతే ఇంకా అప్పుల్లో ఉండుండొచ్చు, ఇంకా అనేకమైన ఇబ్బందికర పరిస్థితుల్లో ఉండుండొచ్చు. ఇది అయిపోయిన తర్వాత నేను ప్రా నేను దేవుళ్ళో ఎదుగుతాను, ముందు నాకు ఇది అయిపోవాలి, ఇది అయిపోయాక అప్పుడు నేను దేవుళ్ళో ఏదో చేస్తాను అంటే అది ఎప్పటికీ జరగదు. కానీ ఒకటి అయిపోతే ఒకటి వస్తానే ఉంటుంది ఈ యొక్క జీవితంలో. కానీ మనం ఏం చేయాలన్నమాట, ఏ పరిస్థితులు ఎలాగున్నప్పటికీ నేను ఆత్మలో వర్ధిల్లుతాను, నేను అసూయను జయిస్తాను, ద్వేషాన్ని జయిస్తాను, నా హృదయంలో నా మత్సరతను జయిస్తాను, నా హృదయంలో నా కోపాన్ని జయిస్తాను, నేను అందరితో మంచిగా ఉంటాను. పౌలు చెప్తున్నారు, సాధ్యమైనంత వరకు అందరితో సమాధానముగా ఉండండి అని చెప్తా ఉన్నారు. మనం అందరితో సమాధానముగా ఉండాలంట. సమాధానము ఊరికనే వస్తుందా? వాక్యం ఏం చెప్తుందంటే సమాధానమును వెదకి వెంటాడమన్నారు. అంటే ఈ విషయాలన్నిటిలో మనం పట్టుదల కలిగి ఉండాలి. ఇవి ఆత్మలో వర్ధిల్లడం అంటే. ఎప్పుడైతే మనం ఆత్మలో వర్ధిల్లాలి అనే నిర్ణయం తీసుకుంటామో పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు. మన ఆత్మలో వర్ధిల్లింప చేస్తారు. మన ఆత్మలో వర్ధిల్లుస్తుంటామండి, ఆటోమేటిక్గా మనకు కావాల్సిన శారీరకమైన అవసరాలన్నీ తీర్చబడతాయి. ఉద్యోగం వస్తుంది, వివాహం అవుతుంది, పిల్లలు పుడతారు, బాగా ఏవేగా అప్పులు ఉంటే అప్పులు తీర్చబడతాయి, కుటుంబ సమస్యలు తీర్చబడతాయి. ఇవన్నిటిని కూడా దేవుడు ఒక సునాయాసంగా తీర్చేస్తాడు. ఎందుకంటే మనం ఏమైనా ఆశపడుతున్నాం ఆత్మలో వర్ధిల్లాలని. ఎప్పుడైతే మనం ఆత్మలో వర్ధిల్లుతుంటామో మనకు కావాల్సినవన్నీ ప్రభు ఇస్తారు. ఇచ్చిన తర్వాత మనము సుఖముగా జీవించగలం. అది కూడా ప్రభు మనకి అనుగ్రహిస్తారు. ఈ వాక్యానుసారముగా మనం జీవిద్దాం, దేవుని చిత్తానుసారముగా ఉందాం, దేవుని నామాన్ని మహింపరుద్దాం. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.